ఈరోజు వ్లాగ్లోని నేనైతే పూజకి ముందు రోజే నేను ఎలా ప్రిపేర్ చేసుకొని అన్నీ ఉంచుకుంటాను అంటే పిండి వంటలకి ముందు రోజు నైట్ నేను ఎలాగా అన్నీ రెడీ చేసి నానబెట్టుకొని పెట్టుకుంటాను. ఇంకా స్టవ్ అది క్లీన్ చేసుకొని పెట్టుకోవడం. నెక్స్ట్ నిన్న తెచ్చిన సామాన్లు అన్నీ ఈరోజు అయితే మొత్తం నేనైతే ఎలా సర్దుకొని అయితే షెల్ఫ్ల్లో పెట్టుకుంటానో ఎప్పుడు చూపించలేదండి. ఇంక ఈరోజు అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా పూజ కోసం నేను తెచ్చిన పువ్వులు, పళ్ళు, అలాగే రేపటి ప్రసాదాల కోసం గిన్నెలు అవి రెడీ చేసుకున్నానండి అవి, ఇంకా జాకెట్ ముక్కలు, గాజులు, ఇంకా రేపటి పూజ కోసం అయితే పువ్వులు అయితే మాల కట్టుకున్నానండి. ఇంకా పూజ కోసం ఆవు పాలు, పెరుగు అన్నీ తెప్పించి ఉంచుకున్నాను. అవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇవన్నీ మీతో షేర్ చేసుకోవడానికి నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నేను ఎవ్రీ ఇయర్ చేసుకునేవే, కాకపోతే నేను చేసుకునేది ఈరోజు మీతోని చెప్పడానికైతే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి నేను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా మార్నింగ్ నుంచి ఫుల్గా గచ్చులు కడుక్కోవడంలోని నెక్స్ట్ ఇంకా ద్వారబంధాలకి ఉన్నవి అవన్నీ మొత్తం అంతా క్లీనింగ్లు అవన్నీ నిన్నే బంగారం అన్నీ చేసిందండి. ఇంకా బుధవారం కాబట్టి అన్నీ ఫుల్గా తుడిచేసింది అనమాట. ఈరోజు అయితే ఇంకా గడపలకు పసుపులు రాసి బొట్లు అయితే మొత్తం ఇంట్లోని దేవుడి గదిలోని ద్వారబంధాలకి అన్నీ పెట్టుకొని అయితే వచ్చిందండి. ఇంకా రోడ్డు మీదకి వచ్చేటప్పటికి మాత్రం అమ్మ మీరే వెయ్యండి కలుపు, మీరు బాగా వేస్తారు అని ఎప్పుడు అంటదండి నాతోని. ఇంకా అందుకని చెప్పి రోడ్డు మీద అయితే కలుపు అయితే నేను వేస్తున్నానండి. ఇది చిన్న గేటు ఎదురుగా అయితే వేసానండి ఈ ముగ్గు. మీకు ఒకవేళ ఈ ముగ్గు నచ్చితే మాత్రం అక్క ముగ్గు చాలా బాగా వేసావని కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. కామెంట్స్ అయితే ఎవ్వరు చేయట్లేదండి, చేయమని అయితే అడుగుతున్నాను. ఇంకా నిన్నైతే నాకు ఒకరు కామెంట్ అయితే చేశారండి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా నేను కొంచెం చేసేవి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తానండి. నిన్న ఇంకా షార్ట్ వీడియో అది అప్లోడ్ చేయడానికి అయితే ఖాళీ లేదండి నాకు పూర్తిగాని. ఇంకా ఈరోజు కూడా ఫుల్గా పనులు ఉండడం వల్ల ఇంక ఈరోజు కూడా నేను ఏమీ తీయలేకపోయానండి. నెక్స్ట్ ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత నేనైతే బజార్కి వెళ్ళి నేను తెచ్చుకున్న సామాన్లు అవన్నీ మీకైతే పూజ కోసం తీసిన సామాన్లు అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ టైం అనమాట మా ఆయన గారు మొత్తం వెళ్ళి షాప్ చేసుకొని మొత్తం ఏటేటి కావాలో పూజకి కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొని రమ్మని చెప్పారనమాట. ఇంకా తనకి ఈరోజు కొంచెం పనులు అయితే ఉన్నాయండి, అందుకని నాకు అప్పచెప్పారు. ఇంకా చిన్న గేటు దగ్గర వేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే పెద్ద గేటు ఎదురుగా ఉన్న దగ్గర అయితే పసుపులు రాసి ఇలాగ అమ్మవారి పాదాలు కలువ పువ్వులు అయితే వేసానండి. ఇంకా ఈ కిందనైతే నేను విస్తరాకైతే వేసాను అనమాట. ఇంకా దానికి పసుపులు రాసి సేమ్ ఇంకా కలువ పువ్వుకి ఎలా పెట్టానో అలాగే పెడుతున్నాను. నేను ఇక్కడ ఇంకా రోడ్డు మీద అయితే నేను పెయింట్ బ్రష్ ఒకటైతే పసుపు రాసుకోవడానికి పెట్టుకుంటానండి కంపల్సరీగాని. అంటే ఇంకా దేవుడి మూలని ఇంకా అలాగే పీటలకి వాటికి అయితే మాత్రం చేత్తో రాస్తాను, కానీ ఇంక ఇలా రోడ్డు మీద అక్కడ అయితే మాత్రం ఇంకా పాతది ఒక పెయింట్ బ్రష్ ఉంటే అది యూజ్ చేసి అయితే పెట్టేస్తానండి. కొంచెం సింపుల్గా అయిపోద్ది అనమాట. ఇంకా రోడ్డు మీద అంతా పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా ఇది ఇంటి ముందు ఉన్న గచ్చు దగ్గర అనమాట. ఇంక ఇది తులసమ్మ దగ్గర అండి. ఇంకా తులసమ్మ దగ్గర ఉన్న పద్మ ముగ్గు కూడా నేనే వేశాను. ఇంకా తులసమ్మ మొత్తానికి బంగారమ్మ పసుపులు రాసి అయితే పెట్టిందండి. ఇంక ఇక్కడ కలుపు వేసానండి, వాటికైతే ఇలా పసుపులు అయితే రాసిందనమాట. ఇంకా బయట గడపలకి అన్నీ పసుపు కుంకాలు పెట్టుకోవడాలు అన్నీ అయిపోయాయండి. ఇంకా దేవుడి గది దగ్గర పెట్టుకునేది కూడా నేనైతే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా పండగ వచ్చిందంటే ఇల్లంతా పసుపు కుంకాలతోని గుమ్మాలకి అలంకరించుకుంటే ఇంకా లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టేననేసి నా ఉద్దేశం అండి. నేను ఆల్రెడీ ఇంకా లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. ఇంకా జల్లెడ లాంటివి అయితే ఉంటాయి కదండి, అచ్చుల మీద వరిపిండి వేస్తాం కదా, ఇంకా అలాంటిది నా దగ్గర ఓం ఉందండి. ఇంకా అదైతే దేవుడి గది దగ్గర వేసాను అనమాట నేను. ఇంకా దేవుడి గది లోపల కూడా మొత్తం విగ్రహాలన్నీ క్లీనింగ్ చేసుకోవడం, ఇంకా ఈ దీని మీద ఉన్న ప్లేవుడ్ మొత్తం అంతా క్లీన్ చేసుకోవడం మొత్తం అంతా అయిపోయిందండి. ఇంకా వాటికి కూడా పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడం అయిపోయింది. ఇదిగోండి దేవుడి సామాన్లు కూడా తోమేసి అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా మాకు మా ద్వారం అయితే ఉత్తర దక్షిణ ద్వారం అండి. ఉత్తరం వైపు ఉన్నది మాకైతే ఎంట్రన్స్ అనమాట. ఇది దక్షిణం వైపు అనమాట. ఇంకా దక్షిణంలో ఉన్న ద్వారబంధానికి కూడా ఇదిగోండి పసుపులు అయితే రాసి బొట్లు పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇదే కాకుండా తూర్పు వైపు కూడా మాకు ఒక ద్వారం అయితే ఉంటుందండి, కార్ పార్కింగ్ వైపు అనమాట. ఇంక ఇక్కడ ఉన్న ద్వారబంధానికి కూడా ఇదిగోండి ఇంకా పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. ఈ పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడం అయిపోతే ఏంటో మొత్తం పనంతా అయిపోయినట్టు అనిపిస్తుందండి. ఇంకా నిన్న తీసుకొని వచ్చిన సామాన్లు అయితేనండి నాకు ఇంకా పని ఉండడం వల్ల అయితే నాకు సర్దడం అయితే అస్సలు అవ్వలేదన్నమాట. ఇంకా నేను మధ్యాహ్నం వరకు ఇంకా బెడ్షీట్లు తీసుకోవడం, అవి వాష్ చేసుకోవడం, ఇంకా ఆ పనుల్లో ఉండిపోయాను. ఇంకా దాని తర్వాత కూడా ఇంట్లో కొన్ని సర్దుకునేవి అవన్నీ ఉంటే సర్దుకున్నాను. ఇంక ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇంకా బయటికి షాపింగ్కి వెళ్ళిపోయాం కదండి, ఇంకా పని తేలలేదన్నమాట. ఇంకా సామాన్లు అన్నీ అలా ఉండిపోయి. నార్మల్గా అయితే పండగ అది ఏమి కాకుండా రేపు ఇంకా అర్జెంట్ కాదు అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు అయితే అలా వదిలేస్తానండి, నేను పక్కన పెట్టేస్తాను అనమాట. కానీ రేపు ఇంకా పూజకి నాకు అవసరమైనవన్నీ ఇందులో ఉన్నాయండి. ఇంకా పులిహోర అది చేయడానికి ఆవాలు, జీలకర్ర ఇవన్నీ తెప్పించుకున్నాను అనమాట. ఇంకా అవి కూడా అన్నీ నిండుకున్నాయండి. మొత్తం అన్నీ వాటిల్లోనైతే ఫిల్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా బెల్లం పౌడర్ అవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. బెల్లం ఇంక ఈరోజు తురుముకునే పని అయితే ఏమీ లేదు. ఇది కొంచెం నేను ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెడతానండి, చూడండి మీరు. అడుగు నుండిపోయిన మెంతులు అవన్నీ ముందు ఒక చిన్న మూతలోకైతే వేసేసుకొని కట్ చేసుకున్న మెంతులు వేసేసుకున్న తర్వాత ఈ అడుగునున్న మెంతులు పైన వేసేస్తున్నానండి. ఎందుకంటే ఎందుకో ఇంకా పాతవి ముందు వాడేసినంత ఫీలింగ్ అన్నమాట నాకు.
నాకు అలాగ అనిపిస్తుందండి. అందుకని ముందు అడుగునున్న మెంతుల్ని ముందు తీసేసాను. తీసి ఇప్పుడు కొత్తవైతే అందులో వేసి దానిపైన అయితే ఇప్పుడు పాతవైతే వేసేస్తున్నానండి నేను. ఎందుకో నాకు అలాగ అనిపిస్తుంది అనమాట. అది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా తీసుకొని వచ్చిన సామాన్లన్నీ ఆల్రెడీ మేము వరలక్ష్మి పూజకి మొత్తం క్లీనింగులు చేసేటప్పుడు ఖాళీ అయిన డబ్బాలన్నీ నేను తోమేసి అయితే ఉంచుకున్నానండి. ఇంకా వాటిల్లోనైతే పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇందులోని సరిపడావైతే కరెక్ట్గా ఉన్నాయండి. కాకపోతే కొన్ని చిన్న చిన్న వాటిలోనైతే వేసాను అనమాట. వాటికైతే నేను నా దగ్గర ఒక క్లిప్స్ అయితే ఉన్నాయండి, అవి పెట్టేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా అవి కూడా నేను ఎలాగా స్టోర్ చేసుకుంటాను మీకు తప్పకుండా చూపిస్తానండి. ఇంక ఈరోజు నెయ్యి కూడా తీసుకొని వచ్చానండి, ఆవు నెయ్యి. ఇంకా నార్మల్గా ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అని ఉంటాయి అన్నమాట. కాకపోతే నేను ఫస్ట్ క్వాలిటీయే తీసుకొని వస్తానండి దీపారాధనకైనా సరే, ఇంక ఇంట్లో వంటలు అవి చేయాలన్నా సరే. ఇంక ఈ లాస్ట్లో పెడుతుంది అయితే షీకాకాయ అండి. నార్మల్గా ఎప్పుడైనా వేడి నీటిలో నానబెట్టి రుబ్బుకొని తలకు పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా తలనొప్పి అది వచ్చినా సరే బాగా చలవ చేస్తుంది అనమాట. ఇంకా నేను తీసుకొని వచ్చినవన్నీ సామాన్లు అన్నీ ఇక్కడైతే నేను పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తానండి. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్లో అయితే నేను ఇలా తీసుకొని వచ్చి ఇలా బాస్కెట్లో పెట్టుకొని ఇలా కిందనైతే పెట్టుకుంటానండి. ఇంకా అయిపోయినప్పుడల్లా నేనైతే ఒక స్టీల్ది డబ్బాలోనే నేను వేసుకొని ఒక గరిటె పెట్టుకుంటానండి. అది క్లీనింగ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట ఆయిల్. ఇంకా నా దగ్గర చూసి మా వీధిలో వాళ్ళు చాలామంది అదే ఫాలో అవుతున్నారండి. ఇంకా మసాలా సామాన్లు అయితే యాలకులు అయితే రేపటికి బాగా ఎక్కువ కావాలి కదండి, ఇంకా అందుకని చెప్పి ఒక 2 ప్యాకెట్లు అయితే అవి తెప్పించుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు బెల్లం పౌడరు, ఇంకా గోధుమ నూక ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ మిగిలినవన్నీ ఇలా నేను క్లిప్పులు పెట్టుకున్న బాస్కెట్లో పెట్టుకున్నానండి. ఇంకా వీటిని అయితే ఇక్కడ పెట్టుకోవడానికి వచ్చాను. ఈ షీకాకాయ అయితే కిందన పెట్టేద్దామని అయితే నేను తీసేస్తున్నానండి. ఎందుకంటే ఇది నార్మల్గా కిందనే ఉండేది, ఇంకా పైన ఖాళీ ఉందని పెట్టాను. నెక్స్ట్ ప్రసాదాలకి జీడిపప్పు కావాలి కాబట్టి జీడిపప్పు తెచ్చాను. ఇంకా కిస్మిస్ అయితే ఇంట్లో ఎప్పుడూ ఉంటుందండి. నెక్స్ట్ అయితే కొమ్ము శనగలు రేపు తాంబూలాలు ఇవ్వడానికి తెచ్చుకున్నానండి.
కొంచెం అయితే నానబెట్టడానికి ఉంచాను. మిగిలిందైతే నేను ఒక డబ్బాలో పెట్టేసి పెట్టుకున్నాను అనమాట. అది ఇంకా రేపటికైతే యూజ్ చేయడానికి కాదండి, రేపు నానబెట్టుకోవడానికి అయితే నేను సపరేట్గా పక్కనైతే పెట్టుకున్నాను. ఇదిగోండి షీకాయ అయితే ఇందాక అన్నాను కదా, అది మీకు చూపిస్తున్నాను చూడండి. సేమ్ చింతపండు లాగే ఉంటుందండి. కాకపోతే వేడి నీటిలో నానబెట్టుకున్నాం అనుకోండి, రాత్రి పడుకునేటప్పుడు తెల్లవారి దానిలో పిక్కలు తీసేసి రుబ్బుకొని తలకు పట్టించుకొని స్నానం చేస్తేనండి ఎంత చల్లగా ఉంటుందో అసలు నిజంగాని. పైన అయితే మొత్తం డబ్బాలన్నీ పెట్టుకోవడం అయిపోయింది కదండి. ఇంకా కిందనైతే నేను తీసుకొని వచ్చిన సోళ్ళు, ఇంకా ఆయిల్ ప్యాకెట్లు, నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఏమైనా మిగిలిన స్టోరేజ్ అది ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయట అయినా బాగానే ఉంటుంది అనుకునేవైతే మాత్రం నేను ఇక్కడ కిందన పెట్టుకుంటానండి. ఇదిగోండి ఇక్కడ అనమాట. ఇంకా వ్యాక్యూమ్ క్లీనర్ కూడా ఇక్కడే పెట్టుకుంటానండి నేను. దానిలో ఉన్న మొత్తం ఏవేవి యూజ్ చేస్తానో వాటి తాలూకా అవి అన్నీ ఇక్కడే పెట్టుకుంటాను. ఇంకా పైన అయితే నేను పూర్తిగా సర్దుకున్నవన్నీ మీకైతే చూపిస్తున్నాను, ఒకసారి అయితే చూడండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసినవి ఎప్పుడో తీసేవండి, కానీ ఇప్పుడు నేను స్టవ్ పక్కన పెట్టుకున్నవి మాత్రం రెగ్యులర్గా వాడేవన్నమాట. అంటే ఉప్పు, కారం, టీ పొడి, పంచదార, ఆవాలు, జీలకర్ర అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకుంటాను. పాపది ప్రోటీన్ పౌడర్ ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటానండి నేను దగ్గరలోని. ఇదిగోండి ఇక్కడైతే ఇవి పెట్టాను. నెక్స్ట్ కొత్తిమీర నిలవ పచ్చడి చేశాను కదండి, ఇంకా అది కూడా ఇక్కడే బయటే పెట్టాను అనమాట. అది అస్సలు పాడవదండి. నెక్స్ట్ నెయ్యి అయితే ఇంట్లో వాడుకోవడానికి, నెక్స్ట్ దీపం పెట్టుకోవడానికి, ప్రసాదాలకు కూడా తెప్పించానండి. ఇంక నెయ్యి కూడా అక్కడ పెట్టాను అనమాట నేను. దాని కిందనైతే ఈ షెల్ఫ్లు అయితే ఉంటాయండి, ఆ షెల్ఫ్ల్లో పెట్టుకుంటాను అనమాట. కొంచెం వంట చేసేటప్పుడు మనకు అందుబాటులో ఉండేటట్టు అయితే బాగుంటాయనండి. ఇదిగోండి ఇక్కడ ఆయిల్ అయితే ఎక్కువ అయిపోయేటప్పుడల్లా తీయడానికని ఆయిల్ దగ్గరలో ఉంటుందని ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా మొత్తం అన్నీ ఇక్కడైతే స్టోర్ చేసుకున్నానండి. మళ్ళీ ఒకసారి మీకైతే తీసి నేను చూపిస్తున్నాను. మనం క్లమ్జీగా పెట్టుకున్నాం అనుకోండి, ఏ వస్తువు ఎక్కడుందో కనబడదు. ఇలా మనకు అన్నీ కంటికి కనిపించేటట్టు అయితే ప్రతి దానికి ఒక ప్లేస్ అయితే మనం కేటాయించుకున్నాం అనుకోండి, మనకున్న దానిలోని ప్రతి ఒక్కరు ఇలా బాస్కెట్లు ఏమైనా మెయింటైన్ చేసుకుంటే అయితే బాగుంటుందండి. ఇంకైతే మొత్తం సర్దుకోవడం అంతా అయిన తర్వాత ఇంకా తినైతే ఈరోజు బజార్ పని అయితే నాకే అప్పచెప్పారండి. వెళ్ళి ఏంటేంటి కావాలో అన్నీ తెచ్చేసుకో, నాకైతే చాలా పని ఉందని అన్నారు. ఇంకా అవన్నీ సర్దుకోవడం అయిపోయిన తర్వాత అయితే నేనైతే బజార్కి అయితే వెళ్ళి ఈరోజు ఇంకా పూజకి కావాల్సిన సామాన్లు అన్నీ నేను తెచ్చుకున్నానండి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెడుతూ నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా పువ్వులు అయితే మాత్రం చాలా దారుణంగా ఉన్నాయండి రేట్లు. ఇంకా మల్లెపువ్వులు అయితే మోర అయితే 100 రూపాయలు అంటండి. నిన్న సిఎంఆర్కి వెళ్ళేటప్పుడు నేను ఒక మోర తెచ్చుకున్నాను, అక్కడైతే 60 రూపాయలకే ఇచ్చారు, ఇక్కడికి 100 రూపాయలు అన్నారండి. ఇంకా చామంతి పూలు, కనకాంబరాలు అయితేనండి ఇంకా మరీ దారుణం అండి అసలు. కాకపోతే ఎంత రేట్ అయినా పూజకి మనం ఇంకా వరలక్ష్మి అమ్మవారికి అని అంటే ఈ పువ్వులన్నీ అలంకరించి పూజ చేసుకుంటేనే ఎందుకో సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుందండి. ఇంకా నా ఫీలింగ్ అయితే మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా పళ్ళు కూడాని ఎవరికి నచ్చినన్ని వాళ్ళైతే పెట్టుకోవచ్చండి. ఒక్క అరటిపండుతోనే కూడా పూజ చేయొచ్చు, కాకపోతే మన సాటిస్ఫాక్షన్ అండి. ఎందుకో ఇంకా పండగ వచ్చింది అంటే ఇన్ని ఇన్ని రకాల పళ్ళు పెట్టుకోవాలి, ఇన్ని రకాల పువ్వులు పెట్టుకోవాలి అని మనకైతే ఫీలింగ్ ఉంటుంది కదండి. నేను ఇంకా అందుకని నేను చెప్తున్నాను అనమాట. మన స్తోమతను బట్టి మనమైతే చేసుకోవాలండి. కాకపోతే భగవంతుడు మనకిచ్చిన దానిలో మనం చేసుకునేటంత అయితే మనం చెయ్యాలండి తప్పకుండాని. పూర్తిగా మనకి ఇంకా లేదు అని అనుకుంటే మనం ఒక్క తాంబూలం పెట్టుకొని జాకెట్ ముక్క పెట్టుకొని చేసుకున్న మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకున్న చాలండి. కాకపోతే భగవంతుడు మనకున్న దానిలో మనకెంత, మనం ఇంత స్థితిలో ఉన్నప్పుడు మనకున్న స్థితిని బట్టి మనం భగవంతుడికైతే పూజ అయితే చెయ్యాలండి. నేనైతే అనుకుంటున్నాను, నా ఒపీనియన్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంక అందరూ ఇలాగే చేయండి అలాగే చేయండి అని నేను చెప్పనండి. నేను స్టార్టింగ్లోని ఎంత హంగామాగా అలా నేను చేసేదాన్ని కాదు, నాకున్న దానిలోనే నేను చేసేదాన్ని. కానీ ఆ అమ్మవారు మనకి ఇంతింత మనకి స్థాయిని పెంచే కొద్దీ మనం కూడా అమ్మవారికి పెట్టే దాంట్లో మనం కూడా చూపించుకొని పెడితే బాగుంటుందని ఇంకా నైవేద్యాలు అయితే మాత్రం నేను ఎప్పుడు 9 నైవేద్యాలు కంపల్సరీగా చేస్తానండి. ఇంకా పళ్ళు పువ్వులు ఇవన్నీ అయితే నేను తీసుకొని వచ్చానమాట. ఇంకా చెరుకు ముక్కలు అనేవి కంపల్సరీగా అమ్మవారికి పెట్టాలి కాబట్టి ఇంక చెరుకు ముక్కలు కూడా తీసుకొని వచ్చానండి నేను. ఇంక పళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా అరటిపళ్ళు అండి. అరటిపళ్ళు అయితే మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. నెక్స్ట్ ఎక్కడ చూసినా చాలా చిన్న పళ్ళే కనబడుతున్నాయి. ఇంక ఈ అరటిపళ్ళుకే నాకైతే ఈరోజు దగ్గర దగ్గర ఒక గంట అయితే పట్టిందండి. ఆఖరికి ఇంకా ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని వెతికి వెతికి అయితే తీసుకున్నాను. అందులోకి పెద్దవి కొమ్మ అరటిపళ్ళు అయితే తాంబూలం ఇవ్వకూడదండి. ఇంక ఇలాంటి నాటు అరటిపళ్ళనే ఇస్తారనమాట. ఇంకా ఇక్కడ అంటారండి అందరూ, నీ మళ్ళీ వీడియో చూసే వాళ్ళు అయ్యో అవి ఇవ్వకూడదని అనకండి, కాకపోతే అదొక సెంటిమెంట్ అండి. ఇంకా అందుకని అవైతే నేను తీసుకున్నానండి. ఒక 3 డజన్లు అరటిపళ్ళు అయితే తీసుకున్నాను. ఇంకా ఆకులు కూడా ఒక 40 అయితే ఆకులు తీసుకున్నానండి. 48 ఆకులు అయితే ఇచ్చారు, 40 రూపీస్ అంటండి. ఇంకా అరటిపళ్ళు అయితే మాత్రం డజన్ 100 రూపాయలు అండి. నేను 3 డజన్లు అయితే తెచ్చాను. ఇంకా వక్కలు కూడా తీసుకొని వచ్చానండి. ఇంక ఈరోజు పూజకే కాకుండా మళ్ళీ యూజ్ అవుతాయి అనేసి. ఇంకా అవే కాకుండా నేను దేవుడికి రేపటికి కావాల్సినవి మొత్తం మొన్న నేను వాష్ చేసుకొని పెట్టుకున్న వాటిల్లోని ఇప్పుడు నేను రేపు తెల్లవారి దేవుడికి పెట్టేవన్నీ నేనైతే తీసానండి. ఇంకా అది మీతో చూపిస్తున్నాను అనమాట. ఇంకా అదే కాకుండా ఇంకా చీర అయితే తీసుకొని వచ్చాను కదండి. ఇంకా దానికి మ్యాచింగ్ గాజులు అయితే తీసుకున్నానండి నేను. ఇంకా 16 డజన్లు వాయినాలు ఇవ్వడానికి అనమాట. ఇంక ఇది నేను సపరేట్గా తీసుకొని వచ్చానండి. అమ్మవారికి మనం తాంబూలం సమర్పించేటప్పుడు ఇంకా చీర గాజులు అన్నీ పెడతాం కదండి, ఇంకా దానికనమాట. నేను ఇంకా 16 జాకెట్ ముక్కలు అయితే తీసుకున్నానండి. ఇంకొక 2 జాకెట్ ముక్కలు ఎక్స్ట్రాగా తీసుకున్నాను అనమాట. ఒకటి కలసం మీద పెట్టుకోవడానికి, ఒకటి పీట మీద వేసుకోవడానికి అనమాట. ఇంక ఇదిగోండి, ఇదైతే నేను ఆల్రెడీ నా దగ్గర ఉన్న గాజులు మీకైతే ఆల్రెడీ నేను చూపించాను కదండి. ఇంకా మళ్ళీ ఈరోజు నేను రేపటికి నేను ఏవేవి అరేంజ్ చేసి పెట్టుకున్నానో మీకైతే ఒకసారి నేను చూపిస్తున్నానండి. అందుకే జస్ట్ నేను చూపిస్తున్నాను అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనకి చిల్లర కాయిన్స్ అయితే కంపల్సరీగా ఉండాలి కదండి. ఇంకా కాయిన్స్ అయితే నా దగ్గర అయితే ఎప్పుడు నేను ఎక్కువ ఇలాంటివి అయితే బాగా సేవ్ చేసుకొని అయితే పక్కన పెడతానండి. నాకు బాగా ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ అనమాట. నెక్స్ట్ కాసు ఉంది కదండి, ఇంకా ఆ కాసుని కూడా తీసి పెట్టుకుంటున్నాను. నేను ఇంకా నైటే మొత్తం ఇవన్నీ ఏవేవి కావాలో అన్నీ ఒక్క పువ్వులు ఫ్రిడ్జ్లో పెడతాను, కానీ మిగిలినవన్నీ ఇవన్నీ నేను దేవుడి గదిలో పెట్టేసుకుంటానండి. ఎందుకంటే ఇంకా మార్నింగు మనం బేగా లెగుస్తాము, ఇంకా పిల్లలు ఇంకా మా ఆయన గారు అలా అంత బేగా లెగరండి. ఇంకా ఊరికూరికే మాటికి వెళ్ళి లైట్ వేయడం ఎందుకని. ఇదిగోండి మార్నింగ్ అయితే నేను కట్టుకోవడానికి అయితే చీర అయితే స్టిచ్ చేయించుకొని తెచ్చానండి. నార్మల్గా ముందు అనుకోలేదన్నమాట, కాకపోతే ఇంకా వెనకాతల మా దివ్య ఉంటుంది కదండి, నిన్ననే అడిగింది, వదిన నేను స్టిచ్ చేయించి తెచ్చేస్తాను వెంటనే అయిపోద్దని చెప్పి. పాపం జస్ట్ నిన్న ఇచ్చాను, ఈరోజు కుట్టించి అయితే తెచ్చిందండి. ఇంకా నెక్స్ట్ అసలైంది ఏంటంటే మనం ఇంకా పూజ దగ్గర కూర్చున్న తర్వాత పీస్ తీసుకోవడం అదంతా ఇంకా లేట్ అయిపోద్దని చెప్పి ఇంకా నైటే మనం ఇలాగా కొబ్బరికాయకి పీసు అన్నీ తీసుకొని రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, రేపు ఇంకా పూజలో కూర్చున్నప్పుడు ఇది ఇంక ఒలుచుకునే పని అయితే ఉండదు.
ఇంకా ఇందులో చిన్నకాయ అయితే కలసం మీద పెట్టుకోవడానికి కుదురుగా ఉంటుందని చిన్నది తెచ్చానండి. ఇంకా పెద్దకాయ అయితే మాత్రం అమ్మవారికి మనం కొట్టుకోవడానికి అనమాట.
ఇంక ఇప్పుడు నిండు బిందెతో నీళ్ళు అవి పెడతానని చెప్పాను కదండి. ఇంకా బింది, నెక్స్ట్ ఇంకా ప్రసాదం గిన్నెలు వీటన్నిటికి పసుపులు రాసి బంగారం అయితే ఇందాక ద్వారబంధాలకి బొట్లు పెట్టేటప్పుడే పసుపులు రాసి బొట్లు అయితే పెట్టేసిందండి. ఇదిగోండి ఇంకా వాటర్ అది వేసుకోవడానికి చిన్న పువ్వుల సజ్జ తీసాను కదా, ఇంక వీటన్నాటికి పసుపులు రాసి బొట్లు పెట్టేసి అయితే రెడీగా ఉంచిందండి. ఇంక ఇవి కూడా నేను దేవుడి గదిలోనే పెట్టుకుంటున్నాను. ఇంక ఊరికూరికే మాటికి ఏం కావాలి ఏం కావాలని తిరగకుండా ఓన్లీ ఇంక నేను రేపు తెల్లవారు ఇంక లెగిసాను అంటే ఇంక వంటగదిలోని వంటగది పని అయిపోవడమే, అంటే ప్రసాదాలు వండుకునే పని అవ్వంగానే ఇంక నేనైతే దేవుడి గదిలో డైరెక్ట్గా సర్దేసుకోవడానికండి. మనం ఒక 3కి లెగిసినా 4కి లెగిసినా ఎప్పుడు లెగిసినా మాటికి బెడ్రూముల్లోకి హాల్లోకి డైనింగ్లోకి అలా తిరగకుండా లైట్లు వేసి ఇంక పడుకున్న వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా అనమాట. ఇంకా అన్నీ దాన్ని నేను మోర్లే తెచ్చుకున్నాను. కానీ ఇంకా కనకాంబరాలు నేను వెళ్ళేటప్పటికి అక్కడ మోర్లు అయితే అయిపోయాయండి, దండలు కట్టినవి అయితే అయిపోయాయి అనమాట. అయితే దండలు ఏమైనా ఉంటాయేమో అని ఒక 4-5 షాప్స్కి అయితే వెళ్ళాను, కానీ కనకాంబరాలు అయితే ఎక్కడా లేవండి. ఇంకా అందుకని నేనేం చేశానంటే సర్లే అలాగా మాల కట్టడం వచ్చు కదా అని తెచ్చుకున్నాను. అయితే మా పాప అడుగుతుంది అనమాట, మమ్మీ మాల తేవచ్చు కదా మమ్మీ అని. నేను అసలు షాపులకి వెళ్ళి ఈరోజు ఈ బజార్ అంతా తేడానికి నాకు దగ్గర దగ్గర 2.5 గంటలు అయితే పట్టిందండి. ఇంకా వెళ్ళాము అంటే నేను ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవ్వనండి. ఇంకా డబ్బులు ఎక్కువైనా సరే కంపల్సరీగా కొంచెం బాగా ఉండేవి అయితే నేను కొంటాను. ఇంక పూర్తిగా అరటిపళ్ళు అయితే నాకు చాలా దగ్గర నచ్చలేదన్నమాట. ఇంకా తనకు ఫోన్ చేస్తే సర్లే నీకు నచ్చకపోతే నేను రేపు తెల్లవారైనా పూజ అయిపోయిన తర్వాత తాంబూలం టైంకే నీకు తెచ్చిస్తాను, ఇప్పుడు అందాక పూజ వరకు తీసేసుకో అన్నారు. కాకపోతే ఒక 4-5 షాపులు వెళ్ళేటప్పటికి నాకు దొరికాయి అన్నమాట.
ఇంక ఈ మిగిలిన పువ్వుల్ని రేపు ఇంకా చేతికి తోరణాలు కట్టుకోవడానికి, ఇంకా అమ్మవారి దగ్గర పూజ చేసుకోవడానికి కొన్ని పువ్వులు అయితే ఉంచానండి. ఇంక ఇదైతే అదే సాగదీసి మనకైతే మోర 2 మోరలు అని చెప్పి అమ్మేస్తారండి. ఇంక ఈ కనకాంబరాలు అయితే నేను 100 రూపాయలు పెట్టి విడి పువ్వులు కొన్నాను. కానీ ఇప్పుడు దీన్నే 2 మోరల కింద సాగదీసి 200కి అమ్ముతారు. మనం కట్టాం కాబట్టి ఇంత ముద్దగా అయితే వచ్చిందండి. ఇంకా నేను అనుకునేవన్నీ మీకు చెప్తున్నానండి, వాళ్ళనేమో నేను కించపరచడం అయితే కాదు. నెక్స్ట్ ఇంకా నేను పువ్వులు మాల కట్టుకోవడం అంతా అయిపోయేటప్పటికి ఇంకా నైటు నేను పడుకునేటప్పుడే ఎప్పుడు నేను ఇలాగ పూజలప్పుడు ఆవు పాలు అలాగే నార్మల్ పాలు కూడా తెచ్చారు. ఇంకా పెరుగు కూడా తెప్పించానండి. ఇంకా ఆవు పాలతో చేసిన పెరిగానమాట. రేపు ఇంకా దద్దోజనం చేయడానికి, ఇంకా పరవన్నంకి వాటికి అనమాట అండి ఇవన్నీ. మార్నింగ్ ఇంకా తెచ్చుకోవడానికి ఏమున్నాయి అని అంటే అరిటాకులు తెచ్చుకోవాలండి, ఇంకా మామిడాకులు కూడా తెచ్చుకోవాలన్నమాట. ఇంకా అవి నేను ఒక పక్క పూజకు అన్ని ఏర్పాట్లు చేసి నా ప్రసాదాలు అయ్యేటప్పటికి అరిటాకులు తెచ్చేస్తారు. ఇంకా మామిడాకులు తెచ్చి కూడా మా ఆయన గారు అయితే కట్టేస్తారండి. ఇంకా ఆ రెండే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకా భోజనాలు చేయడం అన్నీ అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత స్టవ్ అయితే క్లీన్ చేసుకొని ఇంకా పసుపులు అవి రాసి నేను ఇంకా వరిపిండితో ముగ్గులు అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత తెల్లవారైతే నేను ఎప్పుడు 9 నైవేద్యాలు కంపల్సరీగా చేస్తానండి. ఒక లెక్క సరిపోవడానికి అయితే ఒక్కొక్కసారి అయితే ఇంకా పంచామృతం, పానకం అలా కూడా యాడ్ చేసి ఒక 9 కింద అయితే నేను లెక్క చేసుకుంటానన్నమాట. కాకపోతే నాకు శక్తి ఉంటే మాత్రం కంపల్సరిగా చేసి అయితే పెడతానండి. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ గారెలు వేసామనుకోండి, మామూలుగా సాల్ట్ వేసి చేసిన గారెలు ఒకటి, ఇంకా తీపి గారెలు పాకం పడితే అదొకటి, నెక్స్ట్ మనము పెరుగు గారెలు చేసుకుంటాం కదండి, ఇంకా అదొకటి, అవే 3 రకాలు అయిపోతాయి. ఇంకా బూరెలు ఎలాగా కంపల్సరీగా చేసుకుంటాము, ఇంకా పులిహోర అనేది ఎలాగా కంపల్సరీగా చేసుకుంటాము. అలా లెక్కేసుకుంటానండి నేను. పరమాన్నం చేస్తాను, ఇంకా సేమియా చేస్తాను. ఏంటోనండి నాకు అసలు ఫస్ట్ నుంచి అలా అలవాటు అయ్యిందనమాట. ఇంకా మొత్తం స్టవ్కి అయితే పసుపులు రాసి బొట్లు పెట్టుకొని వరిపిండితో అన్నీ చేసుకోవడం అయితే అయిపోయిందండి. మా వీధిలో వాళ్ళైతే ఇప్పుడు టైం ఒక 10 ఎంత అవుతుందండి, అందరూ తెల్లవారు బేలెగడానికి అయితే పడుకుంటారు. కానీ నేను ఒకవేళ పడుకోవడానికి వెళ్ళినా నాకు నిద్ర అయితే రాదండి. ఇంకెందుకులే పనంతా చేసుకొని పడుకుంటే బాగుంటుందని ఇంకా నేనైతే నైట్ ఎక్కువ పని చేసేసుకొని పడుకోవడానికే చూస్తానండి. ఇంకా తెల్లవారి ఓ 3 గంటలకి అలా లెగిసిపోవడం ఎందుకు, ఒక 4కి లెగిస్తే చాలని. ఇప్పుడు ఫైనల్గా నేనైతే పడుకునే ముందు రేపు ప్రసాదాల కోసం అయితే నేను నానబెట్టుకుంటున్నానండి. మనం ముఖ్యంగా కావాల్సినవి ఏంటంటే కొమ్ము శనగలు అనమాట. అమ్మవారికి వాయనం ఇచ్చుకోవడానికి మనం పెట్టే చీర జాకెట్తో పాటు శనగలు పెడతాము నానబెట్టినవి. అలాగే వచ్చిన పేరెంటాళ్ళందరికీ కూడా ఇంక ఈ శనగలే ఇవ్వాలండి. అందుకని చెప్పి మర్చిపోకుండా మనం నానబెట్టుకోవాల్సినవి ఫస్ట్ శనగలే అనమాట. నెక్స్ట్ వడలు వేసుకోవడానికి నార్మల్గా ఉట్టి మినపప్పు అయితే నానబెట్టుకోవడానికి ఓన్లీ ఒక పావు మినపప్పు వేసుకున్నాను. ఇంకా నేనైతే బూరెలు వేస్తున్నాను కదండి, ఇంకా ఆ తోపు కోసం అని చెప్పి కొంచెం మినపప్పు అందులోనైతే కొంచెం బియ్యం కూడా కలిపి అయితే నానబెట్టి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఒక 3-4 సార్లు వాష్ చేసుకుంటే ఇగో చూడండి కొంచెం ఇలా తెల్లగా వచ్చాయి అన్నమాట. ఇంక ఇవి తప్పితే మిగతావన్నీ తెల్లవారు చేసుకోవాల్సినవేనండి. ఇంకా వడపప్పుకి తెల్లవారే పెసరపప్పు నానబెట్టుకోవాలి లేవంగానే స్నానం అది అయిపోయిన తర్వాత. ఇంకా పచ్చిశనగపప్పు కూడా కొంచెం నానబెట్టుకోవాలి, మార్నింగే చేసుకోవాలండి ఇంకా పనులన్నీని. ఇంక ఇవైతే అయిపోయండి. నెక్స్ట్ ఇంకా అసలైంది ఏంటంటే రేపు మనము ఒక పీట అనేది పెట్టుకొని దాని మీదే మనం పూజ చేసుకుంటాం కదండి. ఇంకా ఆ పీటనైతే నేను కడిగైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా మార్నింగ్ లేవంగానే ఇంకా వంటలు అవన్నీ అయిపోయిన తర్వాత ఈ పీటకి పసుపులు రాసి బొట్లు పెట్టుకొని తోరణాలకి తాళ్ళు అవన్నీ రెడీ చేసుకొని ఇంకా అవన్నీ చేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇలా చేసుకుంటానండి. ఇంకా నేను చేసుకున్నది ఏమైనా మీకు యూజ్ అవుతుందేమో అని నేనైతే చూపిస్తున్నాను. కాకపోతే వరలక్ష్మి పూజకు ముందే ఇవన్నీ చేసి పెట్టడం అంటే నాకు అవ్వదండి. నేను రేపు పూజ చేసుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో అయితే నేను చేయగలిగానండి. ఇంక ఈ వీడియో చూసిన తర్వాత నిజంగా మీకు ఒకవేళ నేను చేసుకుంది అంతా నచ్చింది అనుకోండి, తప్పకుండా ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. నేను ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాను. ఇంకా అదే నేనైతే మీతో చూపిస్తున్నాను అనమాట. ఇంకా పీట కడుక్కోవడం మొత్తం అంతా అయిపోయిందండి. ఇప్పుడు అసలైందనమాట. అలారం అయితే పెట్టుకుంటున్నాను 4 గంటలకి. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సజెషన్స్ ఇవ్వాలన్నా తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇంకా హైప్ అనే ఆప్షన్ వస్తుందండి, అది క్లిక్ చేశారనుకోండి నా వీడియో ఇంకా చాలా మందికి అయితే సజెస్ట్ అయితే అవుతుందండి. ఓకేనా? ఇంకా రేపు వరలక్ష్మి పూజ వ్లాగ్తోనైతే కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.